మిత్రమా, నేను చెప్పే ఈ మంచి మాటలు వింటే జీవితంలో ఉన్నత శిఖరాలను చేరుకుంటావు. మంచి చెడు విచక్షణ అనేది అర్థమవుతుంది. నీ చుట్టూ ఉన్న ప్రపంచం ఏంటి, నీ చుట్టూ ఎవరు జీవిస్తున్నారు, ఎవరి వ్యూహాలు, ఎవరి ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, ఎవరు మనకు మంచి చేస్తూ ఉన్నారు, ఎవరితో సమాజానికి మంచి జరుగుతుంది అన్న అవగాహన నీకు వస్తుంది. అలాగే నన్ను ఫాలో అవుతూ ఉంటే ఇలాంటి మంచి వీడియోస్, ఇలాంటి మంచి విషయాలు ఇంకెన్నో తెలుసుకోగలుగుతావు. యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎప్పటికీ నాతో టచ్లో ఉండి ఉన్నత శిఖరాలను తప్పకుండా చేరుకుంటావు. ఇప్పుడు మనం చూస్తే మన చుట్టూ ఎన్నో సంఘటనలు జరుగుతూనే ఉంటాయి. వీటికి వ్యూహకర్తలు ఉంటారు. వ్యూహకర్తలు అంటే ఒక మంచి విషయాన్ని, ఒక మంచి పని చేసేందుకు వ్యూహాలు రచించే వాళ్ళు మాత్రమే కాదు. ఒక చెడు పనులు, ఒక దోపిడీయో ఇంకేదో చెడు, ఒక హానికరమైన సంఘటన చేయాలన్నా కానీ వ్యూహకర్తలు అవసరం. వ్యూహకర్తలు చేస్తారు. ఒక స్కెచ్, ఒక ప్లాన్ వేసి మంచి పని ఏ విధంగా సక్సెస్ చేయగలం, సమాజానికి హానికరమైన చెడు విషయాలు, చెడు తలంపులు చేయాలన్నా కానీ దానికి కూడా వ్యూహకర్తలు స్కెచ్ చేసి ఆ పని అమలు చేస్తారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మంచి జరిగేది ఎవరి వల్ల, చెడు జరిగేది ఎవరి వల్ల అని మాత్రమే తెలుసుకోవాలి. వ్యూహకర్తలు చెడు ఉండొచ్చు, మంచి ఉండొచ్చు. మంచి చేసేవారికి పెద్దపీట వేద్దాం, మంచి పనులు చేసేవారికి జేజేలు పలుకుదాం. నేటి ఈ సొసైటీలో చెడుని ఎవరు ఇష్టపడరు, సమయం లేక పట్టించుకోరు, ఖండించకపోవచ్చు లేక. కానీ మంచి చేసే వాళ్ళని మాత్రం ఈ సమాజం, ఈ ప్రపంచం, నువ్వు నేను అందరం ఎప్పుడు భుజానికి ఎత్తుకోవటానికి మనం సిద్ధంగా ఉంటాం. దీన్ని బట్టి మనం ఆలోచించాల్సింది ఏంటంటే మన జీవితం బాగుండాలంటే ఎలాంటి ప్లాన్తో ముందుకెళ్ళాలి, సొసైటీ మంచిగా ఉండాలి, సొసైటీకి మన మూలంగా మంచి జరగాలంటే ఎలాంటి వ్యూహాలతో ముందుకెళ్ళాలి, ఒక వ్యక్తికి మంచి చేయాలంటే మనం ఏ ప్లాన్ ఆచరించాలి, ఇలాంటి మంచి విషయాల కోసం మన మేధస్సును ఉపయోగించి స్కెచెస్, ప్లాన్, వ్యూహాలను రచిద్దాం. కానీ మనం సమాజానికి, ఇతరులకు హాని కలిగించేందుకు ఎలాంటి వ్యూహాలు అవసరం లేదు. అలాంటి వాళ్ళను ఖండిద్దాం, అలాంటి వాటికి దూరంగా ఉందాం. ఇలా మనం ఇలాంటి ఆచరణలతో, ఇలాంటి సిద్ధాంతాలతో ముందుకెళ్తే చెడు పని చేయాలనుకునే వాళ్ళు తక్కువైపోతారు, చెడు పనులు జరిగే ఆస్కారం కూడా ఉండదు. Thank you friends. తప్పకుండా మీరు నన్ను ఫాలో అవుతూనే ఉండండి. Thank you very much.